పవన్ కళ్యాణ్ పిల్లలిద్దరూ ఇండియన్స్ కాదా? ఓవర్సీస్ సిటిజన్స్ అంటే ఏంటి? పిఠాపురం నుండి ఏపీ అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచిన పవన్ కళ్యాణ్ మంగళవారం నామినేషన్ సమర్పించారు. ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్ ప్రకారం జనసేనాని ఆస్తులు 164.5 కోట్లుగా ఉన్నాయి. అదే సమయంలో ఆయనకు 46.7 కోట్ల మేర అప్పులు కూడా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ దగ్గర 10 కార్లు, ఓ స్పోర్ట్స్ బైకు ఉన్నట్లు తెలిపారు. తాను 10వ తరగతి వరకు మాత్రమే చదువుకున్నానని జనసేన అధినేత వెల్లడించారు. ఇక ఫ్యామిలీ విషయానికొస్తే తనపై నలుగురు పిల్లలు ఆధారపడి ఉన్నారని పవన్ కళ్యాణ్ అఫిడవిట్లో పేర్కొన్నారు. దేశాయ్ అఖిరానందన్, దేశాయ్ ఆద్య ఇద్దరు రేణు దేశాయ్ పిల్లలు. వారిద్దరూ తల్లి ఇంటి పేరును తమ పేరు ముందు ఉంచుకోవడం గమనార్హం. అన్నా లెజినోవా, పవన్ కళ్యాణ్ దంపతులకు ఇద్దరు పిల్లలనే సంగతి తెలిసిందే. కొణిదెల Polina and Johnny, Konidela mark Shankar ఇద్దరు ఓవర్సీస్ సిటిజన్స్ ఆఫ్ ఇండియా అని జనసేనాని తన అఫిడవిట్లో పేర్కొన్నారు. పవన్ కళ్యాణ్ భార్య అన్నా రష్యన్ అనే విషయం తెలిసిందే. దంపతుల్లో ఒకరు భారతీయులై మరొకరు విదేశీయులైనప్పుడు వారికి పుట్టిన పిల్లలను ఓవర్సీస్ సిటిజన్స్ ఆఫ్ ఇండియాగా గుర్తిస్తారు. ఓవర్సీస్ సిటిజన్లు ఇండియాలో నిర్దిష్ట కాలం ఉంటే భారత పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. ఓవర్సీస్ సిటిజన్స్గా గుర్తింపు పొందిన వారికి లైఫ్ లాంగ్ వీసా ఇస్తారు. ఎన్ఆర్ఐల తరహాలోనే వీరు కూడా మన దేశంలో ఆర్థిక, విద్యా రంగాలకు సంబంధించిన సదుపాయాలు పొందవచ్చు. అయితే ఓవర్సీస్ సిటిజన్లకు ఓటు హక్కు ఉండదు. ఎంపీ, ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఉండదు. రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, కోర్టు జడ్జి లాంటి రాజ్యాంగబద్ధమైన పదవులను వారు పొందలేరు. అలాగే మన దేశంలో వ్యవసాయ భూములను, ప్లానిటేషన్ ఆస్తులను వీరు కొనుగోలు చేయలేరు.